కుంటాల మండలంలోని ఆంధాకూర్ మరియు అంబకంటి గ్రామాల్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మరియు మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో జొన్నలు వరి కొనుగోలు కేంద్రాల్ని ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ జొన్నల మద్దతు ధర క్వింటాల్ మూడు వేల మూడు వందల డెబ్బై ఒకటి, వరి క్వింటాల్ రెండు వేల మూడు వందల ఇరవై కల్పించినట్లు తెలిపారు. దళారులను నమ్మి మోసపోకుండా ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తరఫున ఏదైతే central government minimum support price వరకు పెట్టడం జరిగింది, ఆ ప్రకారము మా ముధోల్ నియోజకవర్గంలో దాదాపు ఇరవై రెండు వేల ఎకరాలకు జొన్న పంట పెట్టడం జరిగింది. ఈ జొన్న పంట ఒకటే మండల కేంద్రంలో కాటా చేసుడు చాలా కష్టం, ఎందుకంటే జూన్ నెలలో వర్షాకాలం వస్తాయని. దానికోసం ప్రభుత్వంకు తుమ్మల నాగేశ్వరరావు అగ్రికల్చర్ మినిస్టర్కు శర్మకు ఇంకా బ్రాంచెస్ కావాలా. ఇంతకుముందు మన పెంచుకల్పాడ్, కల్లూరు కుంటలన్నీ ఉండే, ఇంకా మాకు బ్రాంచెస్ కావాలని చెప్తే చెప్పడంతో మన సానుకూలంగా స్పందించి మన గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు ఎక్కడెక్కడ హైయెస్ట్ క్రాప్ ఉంది ఆ క్రాప్ జాగాలో మీరు కాటా సబ్ బ్రాంచ్ ఓపెన్ చేసి కాటా చేయట్లేదు చెప్పడం జరిగింది. ఆలస్యం అయింది కొంత, ఎందుకంటే గత సంవత్సరం గత సంవత్సరం కన్నా ముందు trs ప్రభుత్వంలో ఎనిమిది కుంటల అరవై ఐదు కిలోలు ఉండే. దాని తర్వాత లాస్ట్ ఇయర్ నేను పార్ల మన ఎమ్మెల్యే అయిన తర్వాత పార్లమెంట్ కోడ్ ఉండగా కూడా మంత్రి గారు చెప్పిన తర్వాత ఫోన్ ద్వారా ఆయన పన్నెండు కుంటలు చేశారు. ఈ సంవత్సరం కూడా మంత్రి గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఇరవై కుంటల దాకా వెళ్తుంది సార్, మాకు ఖచ్చితంగా మాకు ఎక్సెస్ కావాలా పర్ ఎకరానికి ఇరవై కుంటలు రాయమంటే ఆయన పద్నాలుగు కుంటలు చేశారు. అయినా కూడా నేను ఇంకా ఫస్ట్ వీక్లో హైదరాబాద్ పోతున్నాను, ఇంకా కొట్లాడతాను, ఇంకా ఎక్కడ కావాలని కొట్లాడతాను. కానీ పద్నాలుగు కుంటలు ఈ రోజు నుంచి కాటా చేస్తున్నారు. మన కుంటాల మండలంలో హైయెస్ట్ బ్రాంచెస్ ఓపెన్ చేశాము. అంబకంటి, కుంటాల, తర్వాత అందపూర్, పెంచకల్పాడ్, లింబాకే, ఓలా, తర్వాత కల్లూరు కూడా ఓపెన్ చేసాము. ఎందుకు హైయెస్ట్ క్రాప్ ఇక్కడ కూడా ఉంది. దాదాపు ఏడు వేల ఎకరాలకు సాగునీరు అవుతుంది ఇక్కడ.
అదేవిధంగా రైతులు దీనికి సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడికి వెళ్ళి బ్లాక్ మార్కెట్ నుంచి ఏదైతే మహారాష్ట్ర నుంచి సరుకు వస్తుంది, ఖచ్చితంగా మీరు కూడా అక్కడ బార్డర్లో ఎవరైనా తీసుకొస్తే, ఎందుకంటే మనకు నష్టం అవుతుంది. మనకు సపోర్ట్ ప్రైస్ మార్కెట్లో చాలా తక్కువ రేటు ఉంది. సపోర్ట్ ప్రైస్కు మనం గవర్నమెంట్ తీసుకుంటుంది. ఈ సపోర్ట్ ప్రైస్ డిఫరెన్స్కు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, కానీ మహారాష్ట్ర నుంచి సరుకు వద్దని మరోమరో గారు మంత్రి గారు చెప్పారు. దానికోసం మీకు అందరికీ రైతులకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మహారాష్ట్ర నుంచి వచ్చే వాళ్లకు పకడ్బందీగా మీరు కొంత చూడాలి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే దళాలు ఉన్నారో, ఒక ఒక రైతుకు అర్జెంట్ పైసలు అవసరం ఉంటుంది. వాడు వెయ్యి రూపాయలు తక్కువ తీసుకొని మరలా ఇక్కడ కాటా చేయగలిగి వస్తే వాళ్ళకు కూడా పట్టుకొని అక్కడ అటువంటి జరగ జరగద్దని మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏదైతే ఈ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు, నా ప్రజల తరఫున, నా పార్టీ తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.